హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. మీరందరూ శ్రావణ శుక్రవారం పూజని బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నేను కూడా పూజని బాగా చేసుకున్నానండి. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే ముందు రోజు నైట్ అన్నమాట. నేను పూజ కోసం కావలసిన పువ్వులు, పళ్ళు, ఇంకా కావలసిన వస్తువులన్నీ కొనుక్కోవటానికి వెళ్ళాను మార్కెట్కి. విడి పువ్వులు తెచ్చుకున్నాను, అమ్మవారికి మాల వేద్దామని. అదే మాల కట్టేసుకుని ఉంచుకున్నాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది నేను నైట్ అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇది అష్టోత్తరానికి పువ్వులు అవి క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. శనగలు మనకి తాంబూలానికి శనగలు నానబెట్టుకున్నాను. ముందు రోజు తెచ్చుకున్నాను కదండి మందార మొగ్గలు, అవి బాగా విచ్చుకున్నాయి చక్కగాను. ఇంకా స్నానం చేసేసి మన గడపకి పసుపు రాసి బొట్లు అవి పెట్టుకుంటున్నాను. ఈ పని అయితే ముందు రోజు నైట్ చేసేసుకుంటే మనకి నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం ఈజీగా అనిపిస్తుంది మనం ఏ పూజ చేసుకున్నా. కానీ నాకు నైట్ చేయటం కుదరలేదండి, ఎందుకంటే మన మార్కెట్కి వెళ్దామని బయలుదేరేలోపు వర్షం పడింది, దానివల్ల లేట్ అయింది. ఇంకా ఇంటికి వచ్చి ఇంట్లో వర్క్స్ అవి చేసుకునేసరికి నైట్ అయిపోయింది. ఇంకా అందుకే మార్నింగ్ చేసుకోవాల్సి వస్తుంది. ముందు రోజైతే కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు ఇవన్నీ, బట్ పర్లేదులేండి, మార్నింగ్ అయినా కొంచెం లేట్గా అయినా పర్లేదు. మనం కంగారు కంగారుగా పూజలు అవి చేసుకునే కంటే ప్రశాంతంగా చేసుకోవడం మంచిది. ఇంకా మార్కెట్లో పూలు పళ్ళు రేట్లు అయితే చాలా దారుణంగా ఉన్నాయండి. అప్పుడే స్టార్ట్ అయిపోయింది సీజను. ఇక శ్రావణ మాసం రావడం రావడమే మనకి శుక్రవారంతో మొదలైంది కాబట్టి రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా కాళ్ళకి అది పసుపది రాసుకున్నాను. ఇంట్లో మనం నిత్య దీపారాధన చేసుకుంటాం కదా, ముందు అది నేను కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టేసుకుని మిగతా కిందన పూజ అది పెట్టుకునేది తర్వాత చేసుకుందామని చెప్పి. ఇక లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అది తప్పదు కదండి. ఇంకా వంట అది స్టార్ట్ చేశాను. రైస్ అయిపోయింది, ఇంకా పప్పు తాలింపు వేసుకున్నాను. ఈరోజు కర్రీలోకి దొండకాయ కూర వండుతున్నాను అనమాట. ఇంకా దొండకాయని పొటాటో కలిపి ఫ్రై చేశాను. వాళ్ళకి లంచ్ బాక్స్లు అవి కట్టేశాను, వాళ్ళు వెళ్ళిపోయారనమాట. తర్వాత అమ్మవారికి ప్రసాదాన్ని తయారు చేసుకున్నాను. బెల్లం పరమాన్నం చేశానండి, అమ్మవారికి ఇష్టం కదా. అదేంటోనండి, నార్మల్గా చేసే కంటే ఇలా పూజలకి ప్రసాదంగా చేసుకునే దానికి టేస్ట్ మాత్రం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అందుకే అంటారు ప్రసాదం అని.
సో నాకు ప్రసాదం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ తెచ్చి పెట్టేసుకుంటాను అనమాట. నేను ఎప్పుడైనా ఏ పూజ చేసినా ఏవైతే అవసరం ఉంటాయో అవన్నీ ఒకేసారి తెచ్చి పెట్టుకుంటానండి, మాటి మాటికి లేవకుండా. ఎంత అన్నీ తెచ్చి పెట్టుకున్నా సరే ఏదో ఒకదానికి లేవాల్సి వస్తుంది, తప్పదు. కాకపోతే గుర్తున్నంత వరకు అన్నీ తెచ్చి పెట్టేసుకుంటాను. ఇలాగా మూలని చక్కగా పసుపు రాసి ముగ్గులు వేసుకున్నాను. ఇంకా పీట మీద కూడా పసుపు రాసి ముగ్గులతో అలంకరించుకున్నాను. ఇక అమ్మవారిని అలంకరించుకుంటున్నానండి పూజ కోసం. అన్నీ పక్కనే పెట్టుకున్నాం అనుకోండి, మనకి చక్కగా ఈజీగా అయిపోతుంది. ఇంకా దీపం అది వెలిగించేసుకొని ముందుగా వినాయకుడికి పూజ చేసుకున్నాను. తర్వాత అమ్మవారికి అష్టోత్తరం చదువుకున్నాను అనమాట. ఇంకా ఉంటాయి కదండి స్తోత్రాలు, కనకధార స్తుతి, ఇంకా ఇవన్నీ మనకి వచ్చినవన్నీ అష్టలక్ష్మి స్తోత్రాలు అవన్నీ చదువుకున్నాను. పూజ అయితే బాగా అయిపోయిందండి. చక్కగా అమ్మవారికి నైవేద్యంగా వడపప్పు పానకం కూడా పెట్టుకున్నాను. తర్వాత టెంపుల్కి వెళ్ళానండి. ఇక్కడ మాకు దగ్గరలోనే ఉంటుంది టెంపుల్ అనమాట. లక్ష్మీదేవికి చూసారా ఎంత చక్కగా పూజలు చేశారో. ఇక వచ్చేసి లలితాదేవిదండి. ఈరోజు ఫ్రైడే కదా. ఇంకా అమ్మవారి గుళ్ళోకి వెళ్ళేసరికి పూజ అవుతుంది. ఇంకా అక్కడే కూర్చొని ఉండిపోయాను నేను పూజ కంప్లీట్ అయ్యే వరకు. ఇంకా గుడి నుంచి వచ్చేసి లంచ్ అయితే చేశానండి. లంచ్ చేసిన తర్వాత ఇవేమిటంటే మనకి అక్కడ అష్టోత్తరాలు అవి చేశారు కదా, అమ్మవారి పువ్వులు అనమాట, అందరికీ ఇచ్చారు. అవి మనం అన్నీ పెట్టుకోలేం కాబట్టి ఇలా బౌల్లో వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే, మనం రోజు మనం పూజ కోసం పువ్వులు అవి పెట్టుకుంటాం కదా ఫోటోలకి, విగ్రహాలకి. ఇంకా వాటిల్లో కొన్ని కొన్ని పువ్వులు ఏంటంటే చామంతులు, ఇంకా గులాబీలు, ఇలాంటివన్నీ మనకి నెక్స్ట్ డే కూడా ఫ్రెష్గానే అనిపిస్తాయి. కాకపోతే మనం అది ఉంచుకోలేం కాబట్టి ఇలా తీసి బౌల్లో వేసుకుంటే బాగుంటుంది. ఇదేనండి వీడియో. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను. Thanks for watching అండి.